దేశవ్యాప్తంగా దేశ ప్రధానిగా నరేంద్ర మోడీ 11 ఏళ్లు అవుతున్నా ఎటువంటి వాగ్దానాన్ని పూర్తి చేయలేదని, రైతులకు గిట్టుబాటు ధరలు కల్పిస్తామని చేయకుండా ఇప్పుడు కార్మికులకు జీతాలు పెంచకుండా 8 గంటల పని సమయాన్ని 10 గంటలు చేయడం విడ్డూరమని మల్కాజ్గిరి మండల సిపిఎం సీనియర్ నాయకులు కృపాసాగర్ అన్నారు. దేశవ్యాప్తంగా ఇచ్చిన పిలుపు మేరకు మల్కాజ్గిరి చౌరస్తాల ఉద్యోగ సంఘాలు, యువజన సంఘాలు, ప్రజా సంఘాలు, సామాజిక సంఘాలు, వ్యవసాయ కార్మిక సంఘాలు నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ దేశ ప్రధాని తన 11 ఏళ్ల అధికారంలో ఇచ్చిన ఏ ఒక్క వాగ్దానాన్ని పూర్తి చేయలేదన్నారు. నిరుద్యోగులకు 2 లక్షల ఉద్యోగాలు ఇస్తామని, మున్సిపల్ కార్మికులకు జీతాలు పెంచుతామని పెంచకుండా నిర్లక్ష్యం వహిస్తూ నేడు పని దినాలు పెంచడం దారుణమన్నారు. సామాన్య ప్రజలు వాడే నిత్యావసర వస్తువుల ధరలు పెంచి వారిని ఇబ్బందులకు గురి చేయడం ఎంతవరకు సమంజసమన్నారు. ఇప్పటికైనా దేశ ప్రజల అభ్యున్నతి కోసం చేసిన వాగ్దానాలను నెరవేర్చి పేదల పక్షాన నిలబడి వారి అధిక బాధలు తీర్చే విధంగా కృషి చేయాలని, లేని పక్షం నిరసనలు వ్యక్తం చేస్తుంటామని హెచ్చరించారు.
అదేవిధంగా 4 లేబర్ కోడ్లు ఏదైతే చేస్తా ఉన్నారో వాటి ద్వారా పారిశ్రామికవేత్తలకు లాభం అవుతుంది కానీ చేస్తారని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. మరి ఏదైతే శ్రమ దోపిడీ అనేది ఉందో దాన్ని విరమించుకోవాల్సిందిగా మరి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. దయచేసి కార్మికుల ఐక్యత, కార్మికుల
మండల సభ్యుడిని, నేను యువజన సంఘం నుంచి మాట్లాడుతున్నాను. ఈరోజు దేశవ్యాప్తంగా జరిగేటువంటి సార్వత్రిక సమ్మె గల కారణాలు ఏంటంటే, ప్రధానంగా గతంలో ఉన్నటువంటి 26 లేబర్ చట్టాలను తీస కర్షకులు రక్త మాంసాలను తాకట్టు పెట్టి కార్పొరేట్లకు ఊడిగం చేస్తున్నటువంటి నరేంద్ర మోదీ యొక్క చేస్తున్నటువంటి దుశ్చర్యలను ఖండించడానికి ఈ రోజు దేశవ్యాప్తంగా ఈ సమ్మెను నిర్వహించడం జరిగింది. ఇప్పుడు ప్రధానంగా ఉన్నటువంటి 8 గంటల పని విధానాన్ని రూపుమాపు చేసి ఈ కార్మికుల యొక్క కష్టాన్ని కార్పొరేట్లకు దోచిపెట్టడానికి 10 గంటల పని విధానాన్ని అమలు చేయాలని ఒక దుర్బుద్ధితో ఈరోజు దేశంలో ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వం తీసుకొస్తున్నటువంటి ఈ లేబర్ కోడ్లను రద్దు చేయాలనేది ప్రధానమైన అంశము. దీంట్లో ఏంటంటే లేబర్ కోడ్లు అమల్లోకి వచ్చిన తర్వాత ప్రధానంగా కార్మిక సంఘాలు కానీ, కార్మిక సంఘాలు కానీ ఐక్యత కానీ లేనటువంటి పరిస్థితిని ఈ రోజు లేబర్ కోడ్లు మనకి తీసుకొస్తున్నాయి. ఈరోజు ప్రధానంగా దేశంలో ఉన్నటువంటి ఈ కార్మిక సంఘాల యొక్క కష్టాన్ని కానీ, ఈరోజు ఈ కార్మికుల యొక్క కర్షకుల యొక్క రక్తాన్ని పిండికి తినేస్తున్నటువంటి కార్పొరేట్లకు దోచిపెడుతుంది ఈ నరేంద్ర మోడీ ప్రభుత్వము. ఈరోజు ప్రధానంగా ఈరోజు ఇక్కడ అన్ని సంఘాల ఆధ్వర్యంలో ప్రజా సంఘాల ఐక్యతలో కూడగట్టుకుని ఈరోజు ఇక్కడ సమ్మె చేయడం జరిగింది. ఇక్కడ వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా మా యువజన సంఘం నుంచి అభినందనలు తెలియజేస్తూ, ఈ యొక్క లేబర్ కోడ్లను మీరు వెనక్కి తీసుకోకపోతే రాబోయే కాలంలో మరింత ఉధృతమైనటువంటి చర్యలు తీసుకోవడం జరుగుతుంది. దీనికి బాధ్యులుగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం వహించాలని కోరుకుంటూ డిమాండ్ చేస్తూ నేను తెలియజేస్తూ.
ని 4 లేబర్ కోడ్లుగా ఇవాళ దాన్ని తగ్గించండు, తయారు చేసి దాన్ని ఇవాళ అమలు చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. 4 లేబర్ కోడ్లు అమలు జరిగితే కనుక ఇవాళ కార్మిక వర్గానికి తీవ్ర నష్టం వచ్చే అవకాశం ఉన్నది. అంటే యూనియన్లు పెట్టుకునే అధికారం ఉండదు, అట్లాగే సమ్మె చేసే అధికారం ఉండదు, జీతభత్యాలు అడిగే అధికారం ఉండదు. ఇవాళ ఎవరైనా అడిగితే వాళ్ళని జైళ్ళల్లో పెట్టడానికి, కోర్టులలో కేసులు ఫైల్ చేయడానికి వాళ్ళకి ఇవాళ ఆ చట్టం ద్వారా హక్కులు వస్తున్నాయి. అందుకని చెప్పి ఆ చట్టాలని తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఆ చట్టాన్ని వెంటనే రద్దు చేయాలని చెప్పి ఇవాళ కోరటం అనేది జరుగుతూ ఉన్నది. అట్లాగే ఇవాళ కార్మిక చట్టాలని, ట్రేడ్ యూనియన్ చట్టాలని మొత్తం వాటిని నిర్వీర్యం చేసి ఎప్పుడో సాధించుకున్న చట్టాన్ని కూడా ఇవాళ వాటిని రద్దు చేస్తూ ఉన్నాడు. ఎప్పుడో 1885లో మనం 8 గంటల పని దినాన్ని సాధించుకున్నాం. అప్పుడు ఎర్రజెండా ఆధ్వర్యంలో 8 గంటలు రక్త తర్పణ చేసి 8 గంటలు సాధించుకుంటే ఇవాళ దాన్ని మళ్ళీ 10 గంటలకు మోడీ సర్కార్ మారుస్తూ ఉన్నారు. అంటే ప్రభుత్వ విధానాలు ప్రజలకు అనుకూలంగా ఉండాలి తప్ప కార్మిక వర్గానికి, ప్రజలకు వ్యతిరేకమైన విధానాల్ని అమలు చేస్తూ ఉన్నాడు. ఇలా ప్రజల మీద భారాలు వేస్తూ ప్రజల మీద ముక్కు పిండి జిఎస్టి పేరు మీద పన్నులు వసూలు చేస్తూ ఉన్నాడు. కానీ అదానీ, అంబానీ లాంటి వాళ్లకు 16 లక్షల కోట్లు ఇవాళ మాఫీ చేసిండు. ఈ రకంగా ఏంటంటే ఉన్నోడి కోసం, పెట్టుబడిదారుల కోసం, డబ్బున్న వాళ్ళ కోసం, కోటీశ్వర్ల కోసం పనిచేస్తున్నాడు ఇవాళ మోడీ. కానీ పేద ప్రజల కోసం, మధ్యతరగతి కుటుంబాల కోసం, ఇవాళ కార్మిక వర్గం కోసం, విద్యార్థుల కోసం, యువజనుల కోసం ఎలాంటి పని చేయడం అనేది ఇవాళ రుజువైతా ఉన్నది. ఇవాళ అసంఘటిత రంగం ఇవాళ పనులు లేకుండా నానా ఇబ్బందులు పడతా ఉన్నారు. వాళ్ళకి పని కల్పించాల్సిన బాధ్యత ప్రభుత్వానికి, కానీ వాళ్ళని ఏమాత్రం పట్టించుకోవడం లేదు. అట్లాగే మహిళల మీద 33%